హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra ammayi nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ ధనం ధాన్యం సుభిక్షంగా మన ఇంట్లో ఉండాలి అంటే అక్షయ పాత్రను ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ రోజున పెట్టుకోవాలి, పాటించవలసిన నియమాలు, అలానే పెట్టుకున్న అక్షయ పాత్రను ఏ విధంగా మారుస్తూ ఉండాలి అనే విషయాలన్నింటినీ ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తున్నా. ఈ వీడియో చాలా చిన్నది, కానీ ఈ వీడియో మన వ్యూయర్స్ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీలాగే మరికొంతమందికి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా వీడియోను షేర్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి. అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా శుక్రవారం రోజున ఈ అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకోవాలి. అక్షయ పాత్రను మొదటిసారిగా ఏర్పాటు చేసుకునేవారు అయితే ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, ఏంటి అనే విషయాలన్నీ షేర్ చేస్తాను. అదే ఇదివరకు ఏర్పాటు చేసుకుని ఉన్నవాళ్ళు అయితే అక్షయ పాత్రను ఏ విధంగా మారుస్తూ ఉండాలి అనే విషయాలను కూడా షేర్ చేస్తాను. అక్షయ పాత్రను తీసుకుని వచ్చేటప్పుడు ఒక మట్టి కుండను అయితే తీసుకుని రావాలి. మట్టి కుండ మనకు అన్ని పూజా స్టోర్స్లలో అందుబాటులో ఉంటుంది. మట్టి కుండను తెచ్చుకునేటప్పుడు ఇలా ఒక ఇంటు మార్కును పెట్టి తెచ్చుకోవాలి. ఇంటు మార్కును పెట్టి తెచ్చుకోవటం వల్ల ఈ మట్టి పాత్రను మనము శుభానికి ఉపయోగిస్తున్నట్లని గుర్తు. అదే ఇంటు మార్కు పెట్టకుండా తీసుకుని వస్తే అది అశుభానికి ఉపయోగిస్తున్నాము అని గుర్తు. అందుకే మట్టి పాత్రను తెచ్చుకునేటప్పుడు తప్పనిసరిగా ఇంటూ మార్కునైతే పెట్టి తీసుకుని వచ్చుకోండి. ఇంటి దగ్గర నుంచి చాక్ పీస్ తీసుకుని వెళ్ళటం కానీ, లేకపోతే అక్కడే చాక్ పీస్తో ఇలా ఇంటూ మార్కును పెట్టుకోవటం కానీ చేసుకోవాలి. ఇలా మనము మట్టి పాత్రను ఒకే మట్టి పాత్రను అయితే తెచ్చుకోకూడదు. దీనికి బదులుగా మనము ఇంకొక మట్టి పాత్రను కానీ లేకపోతే ప్రమిదను కానీ తెచ్చుకోవాలి. తప్పనిసరిగా ఒక మట్టి పాత్రకు ఇంకొక మట్టి పాత్రను జోడించి తెచ్చుకోవాలి. నేను ఇది చాలా రోజుల కిందట ఈ మట్టి పాత్రను తీసుకునేసి వచ్చాను. ఈ మట్టి పాత్రని నేను ఇప్పుడు ఉపయోగిస్తున్నాను. నేను దేవుని దగ్గర ఉపయోగించడం కోసం మాత్రమే తీసుకుని వచ్చాను కాబట్టి దీన్ని శుభ్రంగా నీట్గా ఉపయోగించకుండా అలానే పెట్టుకున్నాను. పసుపు కుంకుమలను రెండింటిని బౌల్స్లలో యాడ్ చేసుకోవాలి. బౌల్స్లో యాడ్ చేసుకున్న తర్వాత ఈ పసుపు కుంకుమ రెండింటిని నీటితో కాకుండా రోజ్ వాటర్ ఉంటాయి కదా, రోజ్ వాటర్తో మిక్స్ చేసి కలుపుకోవాలి. అలా రోజ్ వాటర్ తోటి మిక్స్ చేసి కలుపుకోవటం వల్ల మనకు పర్ఫ్యూమ్ లాగా మంచిగా స్మెల్ వస్తుంది. అంతేకాకుండా అక్షయ పాత్రలో మనము వేసే పదార్థాలు కూడా పాడు కాకుండా ఉంటుంది. అక్షయ పాత్రను మనం మార్చుకోవటానికి కూడా నెలకు, వారానికి అలా మార్వము కాబట్టి మనకు అక్షయ పాత్రలో వేసిన పదార్థాలు కూడా నీరు అనేది తగలకుండా ఉంటుంది. అందుకోసమే అక్షయ పాత్రను మనము పసుపు కానీ కుంకుమ కానీ ఉపయోగించేటప్పుడు రోజ్ వాటర్ను కంప్లీట్గా రోజ్ వాటర్ను యాడ్ చేసి మాత్రమే akshayapatra కుంకుమ పసుపును అనేది కలుపుకోండి. ఇలా కలిపి పెట్టుకున్న కుంకుమ పసుపును చక్కగా కుండకు మొత్తానికి పసుపును అయితే పట్టించాలి. అక్షయ పాత్రను ఏ రోజున పెట్టుకోవాలి అనే విషయానికి వస్తే శుక్రవారం రోజున కానీ, లేకపోతే అక్షయ తృతీయ రోజు కానీ, లేకపోతే దీపావళి రోజులో కానీ మీరు అక్షయ పాత్రను పెట్టుకోవచ్చు. అంతేకాకుండా మనకు అమ్మవారికి ప్రీతికరమైన రోజులు వస్తాయి కదా, అంటే శ్రావణ మాసం ఇలాంటి మాసాలలో కూడా మనము అక్షయ పాత్రను అనేది పెట్టుకోవచ్చు. చక్కగా పసుపును కుండకు బయటి వైపు మాత్రమే పూసుకోవాలి, లోపలి వైపు అస్సలు పూయకూడదు. లోపలి వైపు పూయకుండా బయటి వైపు పూసుకొనేసి ఇప్పుడు కుండకు మీదుగా మనము శ్రీ అనే బీజాక్షరం మంత్రాన్ని రాసుకోవాలి. ఇలా అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకుంటే akshayapatra ఏర్పాటు చేసుకున్న కొద్ది రోజులకే ఇంట్లో మీకు ధనధాన్యాలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. శ్రీ అనే బీజాక్షరం రాసుకున్న తర్వాత కుండకు ఇరువైపులా కూడా కుంకుమ బొట్లతోటి అందంగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకోవాలి. ఈ కుండలో ఇప్పుడు ఏమేమి నింపుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం చూద్దాము. ముందుగా అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులలో పసుపు, కుంకుమ, అక్షంతలు ఈ మూడు అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరం కాబట్టి ముందుగా కుంకుమ, పసుపు, అక్షంతలను కుండలో వేసుకోవాలి. ఇంట్లో వాడుకునే ఉప్పును కాకుండా మనము కొత్తగా తెచ్చుకున్న ఉప్పును అనేది ఈ రోజున పూజకు ఉపయోగించాలి. ఈ రోజున పూజకు మీరు ముందుగానే దేవునికి సపరేట్గా ఉప్పు ప్యాకెట్ అనేది పెట్టుకుంటూ ఉంటారు ఐశ్వర్య దీపం పెట్టుకోవటానికి. అలా పెట్టుకున్నా కానీ పర్వాలేదు. అలా పెట్టుకున్న ఉప్పును అయినా కానీ మూడు గుప్పెళ్ళ వరకు ఉప్పును అనేది వేసుకోవచ్చు.
ఇక్కడ
మీకందరికీ ఇంకొక సందేహం రావచ్చు, ఇక్కడ మీరు రాక్ సాల్ట్ యూస్ చేస్తున్నారు కదా, మేము నార్మల్ సాల్ట్ యూస్ చేయొచ్చా అని. నార్మల్ సాల్ట్ అనేది యూస్ చేయకూడదు. ఈ రాక్ సాల్ట్ అనేది మనకు ఇంట్లో ఉండే నెగిటివిటీని తొలగించటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులలో ఉప్పు ఒకటి. ఉప్పును ఇంట్లో మనము ఇలా అక్షయ పాత్రలో ఏర్పాటు చేసుకోవటం వల్ల మనకు డబ్బు అనేది కొరత ఉండదు. అక్షయ పాత్రలో ఉప్పును ఫిఫ్టీ పర్సెంట్ ఫిల్ చేసుకుంటే సరిపోతుంది. అలా ఫిల్ చేసుకున్న తర్వాత ఒక బ్లౌజ్ పీస్ని అయితే తీసుకోవాలి. ఈ బ్లౌజ్ పీస్ కంప్లీట్ పీస్ కాకుండా హాఫ్ పీస్ కానీ లేకపోతే హాఫ్లో హాఫ్ పీస్ అయినా కానీ తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్ పీస్ని తీసుకునేటప్పుడు ఎరుపు, పసుపు అలానే పింక్ కలర్ బ్లౌజ్ పీస్ని అయితే తీసుకోవాలి. అమ్మవారికి ప్రీతికరమైన రంగులలో ఈ మూడు రంగులు ప్రాధాన్యం కాబట్టి ఈ మూడు రంగులు కలిగిన బ్లౌజ్ పీస్ను తీసుకోవాలి. ఇందులో అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు గోమతి చక్రాలు, పసుపు, కుంకుమ, వక్కలు, చిట్టి గాజులు, గవ్వ, తామర గింజలు, లక్ష్మీ రూపు నాణ్యాలను ఇక్కడ జాకెట్ ముక్కలో ఏర్పాటు చేసుకోవాలి. ఇందులో మీకు ఏమీ లేకపోయినా కానీ ఒక బ్లౌజ్ పీస్లో పసుపు, కుంకుమ, అక్షంతలను ఏర్పాటు చేసుకొని అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులో యాలకులు, లవంగాలు కూడా ఒకటి. ఇందులో మీరు సుగంధభరితమైన పచ్చకర్పూరం వీటిని కూడా ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి జాకెట్ ముక్కలో ఏర్పాటు చేసుకోవచ్చు. దీని మొత్తాన్ని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకునేసి అక్షయ పాత్రలో సిద్ధం చేసుకోవాలి. అక్షయ పాత్రలో ఇలా మనము జాకెట్ ముక్కను ఏర్పాటు చేసుకోవటం వల్ల ఉప్పు నుంచి వచ్చే నీరు అనేది ఈ బ్లౌజ్ పీస్ మొత్తం పీల్చేసుకుంటుంది. అప్పుడు మనకు ఉప్పు అనేది ఎన్ని నెలలు అయినా చాలా ఫ్రెష్గా ఉంటుంది. బ్లౌజ్ పీస్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత ముందుగా పదకొండు రూపాయలను ఏర్పాటు చేసుకునేసి అక్షయ పాత్రలో సిద్ధం చేసుకోవాలి. ఇక్కడ మనం ముందుగా పదకొండు రూపాయలు పెట్టాం కదా, ఈ పదకొండు రూపాయలు అక్షయ పాత్ర నుంచి అసలు తీయకూడదు. దీనికి తర్వాత మనము ఏ ఎంత డబ్బు పెట్టినా కానీ అంత డబ్బును మనము తీసి ఉపయోగించుకోవచ్చు. అక్షయ పాత్రలో మీకు తోచినంత కొత్త నోట్లను కానీ మీకు దగ్గరలో అందుబాటులో ఉన్న ఏ నోట్లను అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి నెల ఆడవారు దాచుకుంటూ ఉంటారు కదా డబ్బులను, ఆ డబ్బులను కూడా అక్షయ పాత్రలో ఏర్పాటు చేసుకోవచ్చు. అంతేకాకుండా నెల జీతం వస్తూ ఉంటుంది కదా, నెల జీతంలో కొంత డబ్బును కానీ లేకపోతే మొత్తం డబ్బును కానీ అక్షయ పాత్రలో ఏర్పాటు చేసుకొని పూజలో పెట్టుకోవచ్చు. ఇలా డబ్బులను, నాణ్యాలను అన్నిటినీ సిద్ధం చేసుకున్న తర్వాత అక్షయ పాత్రలో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అక్షయ పాత్రను ఎలా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాన్ని మన వ్యూయర్స్ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఈ అక్షయ పాత్రను ఎప్పుడు ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది అంటే ఈ అక్షయ తృతీయ రోజున ఈ అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకుంటే చాలా మంచిది. అక్షయ తృతీయ మే పదో తారీఖున వస్తుంది కదా, ఈ మే పదో తారీఖున అక్షయ తృతీయ రోజున ఈ అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకునేసి ఇంట్లో ధనధాన్యాలు సమృద్ధిగా ఉండేటట్లుగా చూసుకోండి. అంతేకాకుండా శుక్రవారం రోజు కానీ అమ్మవారికి ప్రీతికరమైన రోజులు మార్గశిర మాసం, శ్రావణ మాసంలో కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అక్షయ పాత్రను ఎప్పటికి చేంజ్ చేయాలి అనే విషయానికి వస్తే అక్షయ పాత్రను రెండు నెలలకు కానీ మూడు నెలలకు కానీ మీకు ఎప్పుడు వీలు కుదిరి అప్పుడు చేంజ్ చేసుకోవచ్చు. అక్షయ పాత్రలో ఏర్పాటు చేసుకున్న ఉప్పును ఏం చేయాలి అనే విషయానికి వస్తే అక్షయ పాత్రలో వేసిన ఉప్పును చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ కలిపేయవచ్చు. బ్లౌజ్ పీస్ ఏర్పాటు చేసుకున్నాం కదా, బ్లౌజ్ పీస్ను మరలా మీరు వాష్ చేసి పూజకు ఉపయోగించవచ్చు, లేకపోతే అక్షయ పాత్రలోనే పెట్టుకోవటానికి కూడా ఉపయోగించవచ్చు. ఈ అక్షయ పాత్రలో పెట్టిన డబ్బును మాత్రం తప్పనిసరిగా శుక్రవారం రోజున పూజకు మనము సిద్ధం చేసుకుంటే అక్షయ పాత్రలో పెట్టిన డబ్బును ఒక రాత్రి నిద్ర చేసేంత వరకు ఉంచి తరువాత మంగళవారం రోజున మనము ఈ డబ్బును తీసి ఉపయోగించుకోవచ్చు. అక్షయ పాత్రలో పెట్టిన పదకొండు రూపాయలను అలానే ఉంచి మిగతా డబ్బును మొత్తాన్ని మనం ఉపయోగించవచ్చు. లేకపోతే బీరువాలో అయినా కానీ ఏర్పాటు చేసుకోవచ్చు. శుక్రవారం అక్షయ పాత్రలో డబ్బును ఏర్పాటు చేసుకున్నట్లయితే మంగళవారం రోజున డబ్బును తీయటం వల్ల డబ్బు కానీ లేకపోతే ధనధాన్యాలు కానీ మారు కోరుతాయి అంటారు కదా. అంటే ఏది మంగళవారం రోజున ఇచ్చినా తీసినా కానీ మనకు అధికం అవుతుంది అని అంటారు. అందుకు అప్పు ఇచ్చేవాళ్ళు కానీ లేకపోతే వడ్డీలకు ఇచ్చేవారు కానీ మంగళవారం రోజున అక్షయ పాత్ర నుంచి డబ్బును కానీ తీసి ఇచ్చినట్లయితే మారు కోరుతూ ఉంటుంది. అక్షయ పాత్రను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనే విషయాలన్నింటినీ ఇవాళ వీడియోలో షేర్ చేశాను. అక్షయ పాత్రను ఎవరు అయినా ఏర్పాటు చేసుకోవచ్చు, వాళ్ళు వీళ్ళు అని ఏమీ కాదు. I hope మీకు అందరికీ ఈ అక్షయ పాత్రను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనే వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి చక్కని వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి.